ఆర్మూర్ పట్టణంలోని మినీ ట్యాంక్ బండ్ ప్రదేశంలో చెరువు వద్ద వినాయక ప్రతిమల నిమజ్జనం కోసం చేపడుతున్న ఏర్పాట్లను కలెక్టర్ టి వినయ్ కృష్ణారెడ్డి గురువారం పరిశీలించారు. ప్రధాన రహదారి నుండి చెరువు వరకు గల రోడ్డును, విగ్రహాలను నిమజ్జనం చేసే ప్రదేశంలోని వసతులను పరిశీలించి అధికారులకు కీలక సూచనలు చేశారు. అక్కడక్కడా చెడిపోయి ఉన్న రోడ్డును యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు చేయించాలని ఆదేశించారు. భారీ విగ్రహాల నిమజ్జనం కోసం క్రేన్లను అందుబాటులో ఉంచాలని, తగిన లైటింగ్ వ్యవస్థను ఏర్పాటు చేసుకోవాలని, గజ ఈతగాళ్లను సిద్ధంగా ఉంచాలని అన్నారు. నిమజ్జనోత్సవంలో ఏ చిన్న ప్రమాదానికి కూడా ఆస్కారం లేకుండా ముందు జాగ్రత్త చర్యలన్నీ చేపట్టాలని సూచించారు. నిమజ్జన ప్రదేశంలోని హెచ్టీ లైన్ విద్యుత్ స్తంభాలను తొలగించి సురక్షిత ప్రాంతంలో అమర్చాలని ట్రాన్స్కో అధికారులను ఆదేశించారు. వినాయక నిమజ్జనోత్సవం సందర్భంగా విద్యుత్ షార్ట్ సర్క్యూట్, నీటిలో మునిగి గల్లంతు కావడం, రోడ్డు ప్రమాదాలకు గురికావడం వంటి ఘటనలు చోటు చేసుకోకుండా ముందస్తుగానే అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ అప్రమత్తంగా వ్యవహరించాలని అన్నారు. పోలీస్, మున్సిపల్, ఆర్అండ్బి, ట్రాన్స్కో, పంచాయతీరాజ్ తదితర శాఖలన్నీ సమన్వయంతో పనిచేయాలని హితవు పలికారు. కలెక్టర్ వెంట Armoor sub collector Abhignan Malaviya, ACP Venkateshwar Reddy, municipal commissioner Raju, వివిధ శాఖల అధికారులు ఉన్నారు.
అప్పుడు ఇది ఏం లేకుండే సార్, ఇది అంత లేకుండే.
ఉన్నా లేకున్నా చెరువులో అయితే
మళ్ళీ
మరి హైట్
హైట్ అదే సార్, ఇక మళ్ళీ చేశారు, మళ్ళీ కొంచెం
ఎట్లా?
వైరు కొంచెము అదే సార్, మళ్ళీ
డౌన్ ఉండే సార్.
ఇది అయితే హైట్ అయింది సార్. అప్పుడు సరిపోయేది సార్, కొంచెం కొంచెం హైట్ వస్తే కొంచెం లేపేవాళ్ళు.
వైర్ ఉండే, సప్లై తీసేసి వైర్.